అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ డి ఫాతిమా. ప్రస్తుతం నేను నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. పన్నెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల ఆ సమయంలో హబీబా అనే పేషెంట్, ఇరవై సంవత్సరాలు, తను డెలివరీకి అడ్మి అడ్మిషన్ చేసుకోవడం జరిగింది. ఎందువలన అప్పుడే అడ్మిట్ చేసుకున్నారు అంటే, తనకి కడుపు నొప్పి, తెల్లమైల అవ్వడము, ప్లస్ ముందు రోజు నుంచి కదలికలు సరిగా లేకపోవడం వల్ల పేషెంట్ పేషెంట్ అటెండర్స్ కోరుకున్న విధంగానే వాళ్ళ ఇష్టపూర్వకంగానే నార్మల్ డెలివరీకి అడ్మిట్ చేసుకోవడం జరిగింది. సో దాని ప్రకారమే మేము నొప్పులు రావడానికి పన్నెండవ తేదీ రాత్రి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా ప్రయత్నం మేము నెక్స్ట్ రోజు మూడున్నర వరకు ట్రై చేశాము. కానీ తను పెయిన్స్ వస్తున్నా కూడా తను సహకరించకపోవడం కొంచెం ఇబ్బంది అయితే, తల కిందికి జారకపోవడంతో ఎమర్జెన్సీ ఆపరేషన్కి పోస్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ అటెండర్స్ కూడా ఇన్ఫార్మ్ చేశాము. సో వాళ్ళ ఇష్టపూర్వకంగానే ఆపరేషన్ తీసుకెళ్ళడం జరిగింది. ఆపరేషన్లో ఏం ఇబ్బంది జరగలేదు. మామూలుగానే నొప్పులు స్టార్ట్ అయ్యే టైంలో ఆపరేషన్ చేస్తే మినిమల్ బ్లీడింగ్ అనేది కామన్గానే అందరికీ జరుగుతుంది. సో తనకి ఆపరేషన్ కంటే ముందు ఉన్న రక్త లెవెల్ వచ్చేసి పన్నెండు పాయింట్ మూడు గ్రాములు ఉండింది. సో ఆ ఇంత అంత హెచ్బి ఉన్న పేషెంట్కి మినిమం బ్లీడింగ్తో అంత తొందరగా కొలాప్స్ అయిపోయే అవకాశం అయితే లేదు. ఆపరేషన్ అంతా విజయవంతంగా జరిగింది. ఆపరేషన్ తర్వాత కూడా బిడ్డకి బిడ్డని తల్లికి చూపించడం జరిగింది. తల్లి బిడ్డను కూడా చూసి ముద్దు పెట్టుకోవడం ఇవన్నీ జరిగాయి. కుట్లు వేసేంత వరకు పేషెంట్ బాగానే ఉంది. షిఫ్ట్ చేస్తాము అనగా పేషెంట్ బీపీ కొంచెం ఫ్లక్చుయేట్ అవ్వడంతో, కొంచెం ఇబ్బంది కావడంతో ఎమర్జెన్సీగా బ్లడ్ రాపించడం జరిగింది. వాళ్ళకి బ్లడ్ తీసుకొని బ్లడ్ కనెక్ట్ చేసాము. స్టిల్ బీపీ మనకి కంట్రోల్లో లేకపోవడంతో ఎమర్జెన్సీగా క్రిటికల్ కేర్కి షిఫ్ట్ చేయడం జరిగింది. మేము తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకొని క్రిటికల్ కేర్కి షిఫ్ట్ చేసి అక్కడ ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అక్కడ వాళ్ళు ఇచ్చున్నారు. అన్నీ జరిగినప్పటికీ తన బాడీ సహకరించకపోవడంతో సడన్గా తనకి తన ప్రాణాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇందుకు మేము చాలా చింతిస్తున్నాం.